Hi friends, welcome to Siri Vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు ఒక రివ్యూ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఆల్రెడీ thumbnail అదంతా చూసారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. మీరు అడిగిన వెబ్సైట్ నుండే నేను ఈసారి ఆర్డర్ పెట్టి తీసుకొచ్చాను. సో ఎస్, Minnie inti ruchulu boneless chicken pickle అయితే ఇక్కడ ఉంది. సో ప్యాకింగ్ అయితే ఇలా వచ్చిందనమాట. ఈ వెబ్సైట్ గురించి నాకు అంతకుముందు తెలీదు, కానీ మీలో చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు. నేను రిప్లైస్లో కూడా అన్నాను, ఫేమస్ ఏంటి ఇంతమంది అడుగుతూ ఉన్నారు అని. ఆ తర్వాత నేను వాళ్ళ పేజ్ అదంతా ఓపెన్ చేసి చూశాను, ఫైర్ బ్రాండ్ అన్నది అర్థమైంది. సో ఏదైనా తేడా వచ్చిందంటే నా ఛానల్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఆల్రెడీ నేను చేసిన రివ్యూస్ దగ్గర ఏదో వాళ్ళని నేనేదో ఏమంటారు పగబట్టేసి చెప్పినట్టు ఫీల్ అయ్యారు. రివ్యూకి ఒకరిని టార్గెట్ చేయడానికి డిఫరెన్స్ ఉందండి. ప్రోడక్ట్ రివ్యూస్ ప్రతి యూట్యూబరు చేస్తారు, ఇది కూడా ఒక ప్రోడక్టే, మేము యూట్యూబర్స్. అలా మాత్రమే కన్సిడర్ చేయగలిగే వాళ్ళు, ఆ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎందుకంటే నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్తాను, కళ్ళకు కనపడిందే చూసి చెప్తాను కాబట్టి. సో ముందుగానే డిస్క్లైమర్ ఇచ్చేస్తున్నాను, నాకు వాళ్ళకి ఎలాంటి ఎనిమిటీ లేదు, వాళ్ళు ముందు నాకేం తెలియదు కూడా, మీ వల్లే నాకు తెలిసింది. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. సో నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఒకళ్ళు ఒక ప్రోడక్ట్ని రివ్యూ చేస్తున్నారు అంటే అది దాన్ని తప్పుగానే చూడాల్సిన అవసరం లేదు. మీ ప్రోడక్ట్ని నలుగురికి చెప్తున్నారు వాళ్ళు ఎలా ఉంది అన్నది. దాంట్లో మీకు సేల్స్ తగ్గిపోతాయి, బిజినెస్ పడిపోద్ది అంటే మీరు మీ ప్రోడక్ట్ మీద వర్క్ చేసుకోవాలని అర్థం. వాళ్ళ మీద గ్రడ్జ్ పెట్టుకోవడం కాదు, మీరు మీ ప్రోడక్ట్ మీద వర్క్ చేయాలేమో. ఒక్కొక్కరు ఇట్లాంటి రివ్యూస్ ఇస్తున్నారు, ఇట్లా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, ఇందులో మనం ఏమి చేంజెస్ చేయొచ్చు. ఇప్పుడు డీపీ ఫుడ్స్ చూడండి, నేనేం చెప్పాను, మ్యానుఫ్యాక్చర్ డేట్ ఇవేమీ రాయలేదు అని చెప్పాను. వాళ్ళ తర్వాత షార్ట్లో మీరు చూస్తే లేబుల్స్ మారినాయి, ఇప్పుడు మేము అవన్నీ అప్డేట్ చేస్తున్నాము అని చెప్పారు. చూసారా ఎంత బెనిఫిట్ అయిందో. సో ఇట్లా చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుందండి జనాలకి ఏం కావాలి, వాళ్ళకి ఏమేమి అవసరము, వాళ్ళు దేనికోసం చూస్తూ ఉన్నారని ప్రతిదీ వాళ్ళు కూడా నోట్ చేసుకుని దాని మీద వాళ్ళు అప్డేట్ చేసుకుంటారు, వాళ్ళు దాన్ని డెవలప్ చేసుకుంటారు. సో ఎంతసేపు వ్యూస్ కోసం వ్యూస్ కోసం అన్నట్టు కాకుండా ఇవి యూజ్ అవుతాయి. ఎందుకంటే వీళ్ళు కూడా ఇంట్లో ఉండి చేసేవాళ్ళు కదండి, ఇదేం మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కాదు కదా, కంపెనీ లెవెల్ కాదు కదా, ఇంట్లో ఉండి హోమ్ బేస్డ్ బిజినెసెస్ కదా ఇవన్నీ, చిన్న బిజినెసెస్. సో ఈ ఫీడ్బ్యాక్ వాళ్ళకు కూడా చాలా మంచిగా యూజ్ అవుతాయి. సో పాజిటివ్గా తీసుకుంటారు అనుకుంటున్నాను. సో ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. So box package నేను ఆ బాక్స్ కట్ చేస్తూ ఈ ప్యాక్ కూడా కట్ చేసేసాను చూసుకోకుండా. సో దీన్ని నీట్గా ప్యాక్ చేసి సీల్డ్ ప్యాక్ అట్లా ఉంది, ఇది కూడా కట్ చేసేసాను, ఏమనుకోరు అనుకుంటున్నా. సో ప్యాకింగ్ ఎట్లుంది చూద్దాము. లేబుల్ అయితే ఉంది, Minnie inti ruchulu అని లేబుల్ ఉంది. దీని మీద ఒక చిన్న పాప ఫోటో కూడా ఉంది, క్యూటీ. సో వాళ్ళ షార్ట్స్ చూసినప్పుడు నాకు అర్థమైంది తినే వాళ్ళ క్వాలిటీ ఇన్స్పెక్టర్ అని. చిన్న చిన్నగా నడుచుకుంటూ వస్తూ అన్నీ చెక్ చేస్తూ ఉంది, భలే క్యూట్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకొక స్టిక్కర్ అయితే ఉంది, దీని మీద చాలా రాసున్నాయి. Every pack a promise of trust, Minnie inti ruchulu boneless chicken pickle. నేనైతే అదే ఆర్డర్ పెట్టాను. ఇంగ్రీడియంట్స్ కూడా మెన్షన్ చేశారు, boneless chicken, chilli powder, salt, turmeric powder, spices ఇవన్నీ మెన్షన్ చేశారు. వాళ్ళ లైసెన్స్ నెంబర్ ఇక్కడైతే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ address, contact details, manufacturing date, best before 3 months of manufacture, use dry spoons and store in refrigerator, weight ఎంత ఉంది అని రాశారు, 250 గ్రామ్స్. అండ్ ప్రైస్ కూడా దీని మీదే మెన్షన్ చేసి ఉంది, 375 రూపీస్. సో ఇట్లా మొత్తం అన్నీ కూడా డీటెయిల్డ్గా వాళ్ళు ఈ స్టిక్కర్లో ఇచ్చారు. సో ఇప్పుడు లోపలిది ఓపెన్ చేద్దాం. ఇలా ఉంది, కొంచెం ఆయిల్ ఎక్కువే కనపడుతుంది నాకు మాత్రం, మీరే డిసైడ్ అవ్వండి. మనం మిక్స్ కూడా చేద్దాము, ఎందుకంటే అంతకుముందు ఆయిల్ అంటే యుద్ధాలు అయిపోయాయి, అందుకని నేను ఆ రిస్క్ తీసుకోను, నేను క్లోజ్గా చూపిస్తాను.
ఈ రివ్యూస్ చేసేటప్పుడు ఆయిల్కి సంబంధించి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తూ ఉన్నారు. కొంతమంది ఎక్కువ ఉంది అని చెప్తూ ఉన్నారు, కొంతమంది నిల్వ ఉండాలంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది అని కూడా చెప్తూ ఉన్నారు. సో ఒక్కొక్కరు ఒపీనియన్ ఒక్కొక్కటి కాబట్టి, అది కాకుండా ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుందాము. నాకు పర్సనల్గా అయితే ఎక్కువే అనిపించింది, కానీ నేను డీపీ ఫుడ్స్ టేస్ట్ చేసినప్పుడు కావచ్చు, ఫుడ్ అండ్ ఫార్మ్స్ pickles నేను టేస్ట్ చేసినప్పుడు ఇంత ఆయిల్ అయితే లేదు. సో వాళ్ళ ప్యాక్లో అయితే ఆయిల్ చాలా తక్కువ ఉంది. సో వీళ్ళ దాంట్లో కనబడుతుంది కళ్ళకి. అండ్ కలర్ అయితే బ్రైట్గా అది ఉంది. ఈ పీసెస్ చూస్తున్నారా, అన్నీ ఒకేలాగా ఉన్నాయన్నమాట. మంచిగా ఫ్రై కూడా అయ్యాయి. నేను టేస్ట్ రివ్యూ కూడా చెప్తాను మీకు.
సో టేస్ట్ వైజ్ ఎలా ఉంటుందో చెక్ చేయాలి కాబట్టి నేనైతే రైస్ తెచ్చేసుకున్నాను. సో చూద్దాం. ఇందులో వీళ్ళ దాంట్లో నాకు ఒక్కటి సాటిస్ఫాక్షన్గా అనిపించింది ఏంటంటే పీసెస్ ఎందుకో ఎక్కువగా అనిపిస్తూ ఉన్నాయి చూడ్డానికి, ఆ సైజు చాలా నీట్గా అనిపించింది. కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంది కదా. సో చూద్దాము. ఇప్పుడు ఈ పికిల్ రివ్యూస్ చేస్తూ ఉంటే చాలామంది అనేది ఏంటి అంటే వాళ్ళు ఫేమస్ యూట్యూబర్స్ కాబట్టి చేస్తున్నారు, చిన్న పికిల్ వెండర్స్ని అయితే మీరు అసలు పిక్ చేసుకోవట్లేదు, రివ్యూస్ వాళ్ళు ఎందుకు చేయట్లేదు అంటున్నారు. ఫస్ట్ ఏంటి అంటే ఇది మాత్రం మన సబ్స్క్రైబర్స్ రిఫర్ చేసిందనమాట. మిగతావి నాకు తెలిసినవి నేను చేసుకుంటూ వెళ్ళాను. నేను చేసినవి కూడా అంతకుముందు రెండే, ఇంకొకటి చేసే లోపే పెద్ద బీభత్సం జరిగింది, మీ అందరికీ తెలుసు. సో ఇది నెక్స్ట్ అనమాట. సో చూద్దాం, టేస్ట్ అయితే చూద్దాం. ఫ్లేవర్స్ బాగా తెలుస్తూ ఉన్నాయి, బాగుంది. కారం మరీ ఎక్కువ కారంగా అనిపించలేదు ఫస్ట్ టైం తిన్నప్పుడు. ఇంకొకసారి తిని చూస్తాను. బాగానే ఉందండి. కానీ గుంటూరు సైడు అటు కారం ఘాటుగా ఉంటుంది అంటారు కదా, ఆ ఘాటు వీళ్ళ దగ్గర లేదు. నాకు డీపీ ఫుడ్స్ దాంట్లో అయితే మంచి స్పైస్గా అనిపించింది, దీనిలో అలా లేదు ప్రస్తుతానికి. సో బాగుంది, మైల్డ్గా ఉంది. మరీ ఎక్కువ స్పైస్ తినము అన్న వాళ్ళకి నచ్చుతుందేమో, ఎందుకంటే ఇది ఎక్కువ కారంగా ఆ ఘాటు లేదు.
పీస్ వచ్చేసి చాలా బాగా ఫ్రై అయ్యిందండి, మరీ గట్టిగా అయితే లేదు. పికిల్స్లో మన చికెన్ పికిల్స్లో ఎలా ఉంటుంది అలాగే ఉంది, తినడానికి కూడా బాగుంది. సో ఓవరాల్ రివ్యూ కూడా చూద్దాము.
So first thing, packing wise, packing విషయానికి వస్తే 10 on 10 ఇస్తానండి. నీట్గా బాక్స్ ప్యాకింగ్ ప్లస్ ఇట్లా వచ్చింది కదా. సో ఇందులో వీళ్ళు కేవలం లేబుల్ మీదే ఫోకస్ చేయకుండా మనకి ఇన్ఫర్మేషన్ కూడా బాగానే ఇచ్చారు. సో ఇక్కడ ప్రతిదీ ఉంది, వాళ్ళ లైసెన్స్ డీటెయిల్స్ కావచ్చు, ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కావచ్చు, బెస్ట్ బిఫోర్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఈ వెయిట్ ఎంత ఉంది, ప్రైస్ ఎంత ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. అండ్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు దీని మీద. స్టోరేజ్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. యూజ్ డ్రై స్పూన్ అని, స్టోర్ ఇన్ రెఫ్రిజిరేటర్ అని ఇలా కూడా మెన్షన్ చేశారు. సో అన్నీ కవర్ చేశారు. ప్యాకింగ్ వైజ్ అయితే చాలా బాగా కవర్ చేశారు. కాకపోతే 2 లేయర్ ప్యాకింగే అనమాట ఇది. సో 2 లేయర్ ప్యాకింగ్, నేను అదే అప్పుడు చెప్పడం మర్చిపోయాను కదా, 2 layer packing. And yes, taste విషయానికి వస్తే ఫస్ట్ థింగ్ చాలా మైల్డ్గా ఉంది. నాకు డీపీ ఫుడ్స్ పికిల్ తిన్నప్పుడు తిన్న తర్వాత కూడా నాకు ఆ ఘాటు తెలిసింది, ఆ స్పైసెస్ తెలిసింది. ఇక్కడ అలా లేదు. అండ్ అక్కడ లెమన్ది నేను కొంచెం ఎక్కువే ఉంది, నిమ్మరసం ఎక్కువే వాడినట్టున్నారు అని చెప్పాను నేను డీపీలో. వీళ్ళది ఉంది కానీ తెలియట్లేదు. ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్కలా ఉండొచ్చు, ఉంది కానీ తెలియట్లేదు అనమాట. చాలా మైల్డ్గా మనకి తింటుంటే తింటుంటే తెలుస్తుంది కానీ అది ఓవర్ పవర్ చేయలేదు. In a way it's good. Taste వైజ్కి వస్తే మైల్డ్గా ఉంది, అంటే పచ్చడిలో ఉండే ఆ కిక్ లేదనమాట. ఆయిల్ విషయం నా కళ్ళకి నాకు ఎక్కువ అనిపించవచ్చు, ఎందుకంటే నేను తక్కువ ఆయిల్ యూజ్ చేస్తాను కాబట్టి. మీరు వీడియోలో చూసినప్పుడు ఎలా అనిపించింది అన్నది మీరే చెప్పండి. ఎందుకంటే పచ్చడిలో ఎక్కువ ఉండాలి అని చాలామంది అంటున్నారు.
సో అది పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది ఆ ఒపీనియన్. కొంతమంది అయితే మీరు అంత ఆయిలే ముట్టుకోకూడదు అన్నట్టు మాట్లాడుతున్నారు, అలా ఉంటే అసలు తినేకండి కదా అన్నట్టు కూడా కమెంట్స్ రాస్తూ ఉన్నారు. అందుకని ఆయిల్ విషయం, పచ్చళ్ళకి ఆయిల్ ఉండాలి అని చాలామంది బిలీవ్ చేస్తారు కాబట్టి ఇంకా ఆ కోటాలో పక్కకు పెట్టాల్సి ఉంటుంది. కొంచెం పైన లేయర్ అయితే ఎక్కువే అనిపించింది, 250 గ్రామ్స్కి కొంచెం ఎక్కువ లేయరే అనిపించింది నాకైతే. పీసెస్ వైజ్ వస్తే చాలా మంచిగా ఫ్రై చేశారు, బాగుంది. పీసెస్ చప్పగా అది లేకుండా బాగుంది. సో నాకు ఓవరాల్ బాగానే నచ్చింది. ఇంకా మిర్చి పౌడర్దే కొంచెం ఇంకా మంచి స్ట్రాంగ్గా కూడా యూస్ చేయొచ్చు అనిపించింది. డీపీ ఫుడ్స్ అప్పుడు తిన్న తర్వాత కూడా ఘాటు ఉండింది కొంతసేపు, వీళ్ళ దగ్గర అది లేదు. సో నాకేమనిపిస్తుంది, ఇదైతే నీట్గా పిల్లలు కూడా సర్వ్ చేయొచ్చేమో, ఆ స్పైస్ పిల్లలు కూడా తింటారు అన్నట్టుగా ఉందన్నమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టేస్ట్, ఒక్కొక్క ఫ్లేవర్స్ ఉంటాయి. సో ఇది నా రివ్యూ. మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్స్లో రాయండి. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri Vlogs, oka telugu ammayi channel. Thank you so much for watching. Bye.